ఈ కాలంలో పిల్లలు చాలా చురుగ్గా ఉంటున్నారు. కొన్నిసార్లు వారి పనులు, మాటలు చూస్తే ఆశ్చర్యం కలగక మానదు. కొందరు పిల్లలు ఏకంగా పోలీస్ స్టేషన్కు వెళ్లి తల్లిదండ్రుల మీద ఫిర్యాదు చేస్తుండగా, కొందరు పిల్లలు తమ సమస్యను ఏకంగా ఎమ్మెల్యేల వద్దకే తీసుకుపోతున్న ఘటనలు మనం చూస్తున్నాం. తాజాగా సంగారెడ్డి జిల్లాలో ఝరాసంగం మండలంలోని బర్దిపూర్ గ్రామానికి చెందిన చిన్నారుల చొరవ అందరినీ ఆశ్చర్యపరిచింది. ఆ గ్రామానికి చెందిన సునీత అనే మహిళ డ్వాక్రా సంఘం తరపున డబ్బులు తీసుకునేందుకు గ్రామంలోని కెనరా బ్యాంకుకు వెళ్ళింది. దసరా సెలవులు కావడంతో సునీత తన ఇద్దరు పిల్లలను కూడా బ్యాంకుకు తీసుకువెళ్ళింది. ఆమె బ్యాంకు సిబ్బందితో మాట్లాడుతుండగా ఆ పిల్లలు అక్కడున్న కస్టమర్లతో ముచ్చట పెట్టారు. ఈ క్రమంలో అవసరానికి బ్యాంకులు డబ్బులు అప్పుగా ఇస్తాయని తెలుసుకున్నారు. అంతే, నేరుగా బ్యాంక్ మేనేజర్ ఛాంబర్లోకి వెళ్లారు. తాము ఆడుకోవడానికి సైకిల్ కావాలని, కనుక మీరు లోన్ ఇస్తే సైకిల్ కొనుక్కుంటామని మొహమాటం లేకుండా అడిగి పారేశారు. దీంతో ఒక్కసారిగా ఆ బ్యాంక్ అధికారి షాక్ అయ్యాడు. అదే సమయంలో సరదాగా అప్పు ఇస్తాం గాని తాకట్టుగా ఏం పెడతారు అని చిన్నారులను మేనేజర్ ప్రశ్నించాడు. అందుకు చిన్నారులు ఏమాత్రం తడుముకోకుండా తమ దగ్గర భూమి, బంగారం ఉందని, మీకు ఏది కావాలో చెబితే అది తాకట్టు పెడతామని జవాబిచ్చారు. దీంతో ఆయన పెద్దగా నవ్వడంతో ఈ ముచ్చట్ను ఆయన బ్యాంకు సిబ్బందికి, అక్కడికి వచ్చిన కస్టమర్లకు చెప్పడంతో వారంతా ఆ చిన్నారుల అమాయకత్వం, ఆత్మవిశ్వాసానికి మెచ్చుకున్నారు.
డబ్బులు.
దాంట్లో ఏముంటాయి? డబ్బులు వస్తాయి. అవి ఎవరు ఇవ్వాలా? మీ నాన్న ఇస్తే డబ్బులు ఇస్తాం మళ్ళీ మీకు. మీకేం కావాలి? మీ నాన్న దగ్గర లేవంటే చెప్పు, మరి మేము మా సైడ్ నుంచి చెప్తాం.
లేవు.
లేవా? లేవా?
లేవు.
మరి ఏం కావాలి ఇప్పుడు? నీకు సైకిల్ కావాలా? నీకు సైకిల్, నీకు సైకిలా? రెండు సైకిలా? ఎంత అవుతుంది రెండు సైకిళ్ళకు? ఎంత ఎంత చెప్పిండు సైకిల్ అయినా షాప్ అయినా? భూమి ఉందా? భూమి మీద ఆల్రెడీ లోన్ ఇచ్చినా మీకు ఆల్రెడీ ఇవ్వలేదా? ఏ మీ చెల్లి ఈడ పెట్టేసి నేను ఉంచుకుంటా, నీకు సైకిల్ ఇప్పిస్తాను, సరేనా? వద్దా? మరి ఎట్లా మరి ఎట్లా ఇవ్వాలి? మరి నువ్వు పోను, మీ చెల్లెకి ఇస్తాను నేను, సరేనా? మీ అన్న ఈడ పెట్టేసి నీ సైకిల్ ఇప్పిస్తా, ఓకేనా? మీ అన్న ఈయన ఉంటాడు ఇక, వద్దా?
ఏంటిది?
ఎట్లా ఇవ్వాలి సైకిల్ నేను?
డబ్బులతో.
డబ్బులు ఇవ్వాలనా? డబ్బులు ఇవ్వాలంటే మరి ఏదో ఒకటి ఉండాలి నా దగ్గర. మీరు అది ఇచ్చే, అది ఇచ్చే,
ఇదా? ఇచ్చే. ఇచ్చే.
ఇచ్చేస్తా. అది బంగారం మళ్ళీ, అది బంగారం అది లక్ష రూపాయలు అది.
ఏది?
అది
తీసుకొస్తా.
ఇచ్చే మరి సైకిల్ ఇస్తుందా? తీసే నాకు
నాకేం రా.
అది తీసుకుంటే ఇస్తా.